నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా వశీకరణ అనే పదం బాగా వినిపిస్తుంది.
అవును.
చాలా మందికి అసలు వశీకరణ నిజంగానే ఫలితం ఉంటుందా, అసలు వశీకరణ ఏంటి, వశీకరణ ద్వారా నిజంగానే అన్నీ మనకి లభ్యమయ్యేటట్టు చేసుకోవచ్చా అంటూ ఉంటారు.
హ్మ్. ఆ!
ముఖ్యంగా మనుషుల్ని అట్రాక్ట్ చేసుకునేటట్టు వశీకరణ ఏమైనా ఉపయోగపడుతుందా? అంటే భార్య భర్తలు కానీ, చెప్పిన మాట వెళ్ళని రిలేషన్ బాగాలేనప్పుడు కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా మనుషుల్ని అట్రాక్ట్ చేసుకునే అవకాశం ఉందంటారా వశీకరణ ద్వారా?
అవును. చాలా మంచి ప్రశ్న అమ్మ, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే వశప్రయోగం అనేటటువంటిది పూర్వ పద్ధతిని అనుసరించి చాలామంది గతంలో చేసేటటువంటి వాళ్ళు. అంటే ఎలా చేసేవాళ్ళు అంటే భార్య యొక్క మాట భర్త వినేలా చేసుకోవడము, లేదంటే భార్య ఏదైనా గయ్యాళి ఉంది, ఇంట్లో రాచి రంపాన పెడుతుంది, నేను చెప్పింది వినట్లేదు అని అనుకునేటటువంటి వాళ్ళు, లేదా అత్తాకోడళ్లకు అస్సలు పడడం లేదు, అత్తాకోడలు ఎప్పుడు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళిద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అని అనుకునేటటువంటి వాళ్ళు, లేదా మనల్ని చాలామంది ఇష్టపడతారు, అలా ఇష్టమైనటువంటి వారు మనల్ని వదిలేసి వేరే వాళ్ళ యొక్క మాయలో పడి వాళ్ళ మాటనే వినడము, వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడడము, ఇవన్నీ కూడా గతంలో చాలా మట్టుకు జరిగేవి. అప్పుడు టెక్నాలజీ ఇంతగా లేదు.
లేదు.
ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఏదైనా కూడా టెక్నాలజీతో ఏదైనా కూడా దగ్గర చేసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ గతంలో టెక్నాలజీ లేదు కాబట్టి ఇలాంటి ప్రయోగాలు ఎక్కువగా జరిగేటటువంటివి. అంటే వశప్రయోగం అనేటటువంటిది తంత్రశాస్త్రమునందు ఉన్నటువంటి ఒక విద్య. ఆ విద్య అనేటటువంటి తంత్ర మహావిద్యలో ఎన్నో రకాలైనటువంటి విద్యలు ఉన్నాయి. వశప్రయోగం అని చెప్పేసి, స్తంభనా ప్రయోగం అని చెప్పేసి, విద్వేషణ తంత్రము అని చెప్పేసి, ఇలా ఎన్నో చూసుకుంటే గనక దాదాపు కొన్ని వందల సిద్ధులు ఉన్నాయి. ఈ సిద్ధులన్నీ దేనికి ఉపయోగపడతాయి అని అంటే, ఇప్పుడు వశప్రయోగం అన్నారు. ఈ వశప్రయోగం ఎందుకు ఉపయోగపడుతుంది? ఎదుటి వ్యక్తి మన మాట వినడానికి, మన కంట్రోల్లోకి రావడానికి, అలాగే మనం ఏది చెప్తే అది చేయడానికి ఆ వశప్రయోగం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. అది కూడా ఎలా ఉండాలి? ధర్మబద్ధమైనటువంటి కోరిక, న్యాయబద్ధమైనటువంటి కోరిక, ఇతరులకు హాని చేయకుండా, ఇతరులకు అపకారం చేయకుండా ఉన్నటువంటి ఏ సంకల్పమైనా కూడా అది 100% వశప్రయోగం ద్వారా అది జరిగి తీరుతుంది.
న్యాయబద్ధంగా ఉంటేనే వశీకరణ అవుతుంది.
100% అంటే దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. వశప్రయోగం అనేటటువంటిది తంత్రసిద్ధి ద్వారా చేసేటటువంటి విధానం ఒకటి ఉంది, క్షుద్ర ప్రయోగం ద్వారా చేసేటటువంటి విధానం ఉంది. క్షుద్ర ప్రయోగం అంటే ఏంటి? నాకు అమ్మాయి ఎలాగైనా కావాలి, లేదా ఆమె నా మాట వినాలి, లేదా ఆమె నేను చెప్పినట్టు ఆడాలి అనేటటువంటి విధానాలు ఎలా ఉంటాయి? అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు క్షుద్ర ప్రయోగం ద్వారా దానిని వినియోగించుకుంటారు. కానీ తంత్ర విధిలో ఉన్నటువంటి సిద్ధాంతం ఏంటి అంటే, తంత్ర విధానమునందు చేసేటటువంటి ప్రక్రియ నీకు ఆ యొక్క అమ్మాయి యొక్క రిలేషన్షిప్ ఏంటి అని తెలుసుకొని నువ్వు కోరుకునేటటువంటి కోరిక నీ నిజంగా న్యాయబద్ధమైనటువంటిది, ధర్మబద్ధమైనటువంటిది, ఇతరులకు ఎప్పుడూ కూడా హాని చేయకుండా ఉన్నటువంటి కోరిక ఎలాంటిదైనా తంత్రశాస్త్రమునందు అది తప్పకుండా నెరవేరేటటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రయోగాలు ఎక్కువగా గతంలో చాలా మట్టుకు కేరళ లాంటి ప్రాంతంలో కానీ, తమిళనాడు కానీ, గుజరాత్ కానీ, మహారాష్ట్ర లాంటి ప్రాంతాలలో చాలా ఎక్కువగా జరిగేటటువంటివని కొన్ని కొన్ని గ్రంథాలలో చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ కలియుగంలో, ఈ జనరేషన్లో అవి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే అప్పట్లో 100కు 100 మంది ఉండేవారు. ఇప్పుడు 100లో ఒకరో ఇద్దరు, లేదా మ్యాక్సిమం చాలా జల్లెడ పడితే ఒక 10 మంది మాత్రం వెళతారు తప్ప అంతకు మించి దీనిని నేను అది చేస్తాను ఇది చేస్తానని అందరూ మాటలు చెప్పడమే తప్ప ఈ వశప్రయోగం అనేటటువంటి అంత సులభమైనటువంటి విధానం కాదు. దానికి తంత్రశాస్త్ర విధానంలో అన్నీ కూడా తెలిసి ఉండాలి. వశప్రయోగానికి సంబంధించినటువంటి మంత్ర విధానం తెలిసి ఉండాలి. ఆ మంత్ర విధానం తెలవడమే కాదు, దానిని అక్షర లక్ష చేసేటటువంటి ప్రక్రియ ఆ సాధకుడికి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ మంత్రం ఉచ్చారణ ద్వారా మనిషి ఎక్కడున్నా కూడా తిరిగి తన దగ్గరికి రప్పించేటటువంటి అవకాశము ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుంది. అంటే తంత్రశాస్త్రమునందు వశప్రయోగం అనేటటువంటిది అది పరమ పవిత్రంగా ఉండాలి తప్ప దేశానికో రాష్ట్రానికో ఒక కుటుంబానికో ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. కనుక వశప్రయోగం ద్వారా మీరు అన్నట్టుగా ఎవరినైనా వశీకరణం చేసుకోవచ్చు. దాని అంటే అవి తెలిసేటటువంటి విధానం కానీ ప్రక్రియ కానీ చాలా మట్టుకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులే ఉండాలి తప్ప ఏదో డబ్బు కోసం చేసేటటువంటిదో, లేదా నేను చేస్తానండి మీకు ఎందుకు, మీరు అకౌంట్లో బ్యాలెన్స్ వేసేసేయండి మీకు అది అయిపోతుంది అనేటటువంటి అంచనాలు ఉండవు. ఎందుకంటే ఒక్కొక్కసారి అది వికటించింది లేదా అది చేయడంలో ఏదైనా లోపం జరిగింది అని అంటే ఆ వంశాన్ని ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ పద్ధతిలో ఉన్నాయి. అందుకే తంత్రశాస్త్రం అనేటటువంటిది తెలిసి ఉంటేనే అందులో అడుగు పెట్టాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి దాని గురించి గొప్పలకు పోయారనుకోండి, ఎప్పటికైనా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కనుక ఏదైనా కూడా చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచన చేసుకోవాలి. దాంట్లో అడుగు పెట్టాము అని అంటే కనుక మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోకుండా ఉండేటట్టు అయితే ఈ వశప్రయోగం అనేది అందరి మీద చేసుకోవచ్చమ్మా.
న్యాయబద్ధంగా ఎవరిని హాని కలగకుండా ఉన్నది ప్రతిదీ అవుతుంది.
అది అవుతుంది
చేసిన వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండాలి, తెలిసి ఉండాలి.
చేసిన వాళ్ళు పర్ఫెక్ట్. మళ్ళీ దీనికి చాలామంది ఏమడుగుతారంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా గురువుగారు, లేదు అంటే మాకు ఏదైనా ఇబ్బంది. నీకు ఎప్పుడు ఇబ్బంది జరుగుతుంది? నీ కోరిక నాకు చెప్పడం ఒకటి, నీ మనసులో ఇంకో కోరిక పెట్టుకొని దీన్ని చేయించావు అనుకోండి, అప్పుడు ఎఫెక్ట్ అవుతుంది, అప్పుడు నువ్వు ఇబ్బందులు పాలవుతావు. అది చాలా మట్టుకు చాలామంది గుర్తుపెట్టుకోండి.
మనసులో ఉన్నది ఓపెన్గా చెప్పాలి.
ఓపెన్గా చెప్పి అది అవుతుందా లేదా అంటే వశప్రయోగం అనేటటువంటిది తన యోగంలో ఉండాలి. అది నేను చేస్తే ఇది ఫలిస్తుందా లేదా, ఫలిస్తే చేసేటటువంటి అవకాశం.
ఓకే,
ఇప్పుడు వశప్రయోగం అని ఎలా ఉంటుంది అంటే చాలా అందరికీ అవ్వదమ్మా.
అంటే అందరికీ అవ్వదు కదా గురుగారు.
జాతకంలో యోగమునందు నీ యొక్క గ్రహస్థితి యందు నిజంగా నువ్వు చేస్తే అది ఫలిస్తుందా లేదా అనేటటువంటిది దేని సంచారంగా చెప్తారు గ్రహస్థితిలో? రాహు కేతు ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావము చేత నీ జాతకంలో చెప్పడం జరుగుతుంది. రాహు నీచ స్థానంలో ఉంటే తప్పకుండా ఆ వ్యక్తి మీద ఏదో ఒక దశలో ఏదో ఒక సమయంలో ఇలాంటి వశప్రయోగం జరగడం జరుగుతూ ఉంటుంది. లేదు నువ్వు వశప్రయోగంలో నిజంగానే ఉన్నావు అంటే అది జాతక చక్రంలో తప్పకుండా తెలిసిపోతుంది. అంటే నీకు మందు పెట్టారా, లేదా నిన్ను ఎవరైనా హిప్నటైజ్ చేశారా, నిన్ను ఎవరైనా వశీకరణ చేసుకున్నారా, లేదా నిన్ను ఎవరైనా ఆకట్టుకున్నారా అనేటటువంటిది కూడా దీని ద్వారా. అంటే వశప్రయోగంలో ఎన్నో రకాలైనటువంటి వశీకరణ ప్రయోగాలు ఉన్నాయి. కొంతమంది ఆహార పదార్థాల్లో పెడతారు, మరి కొంతమంది కాటుక ద్వారా, అంటే మనం కళ్ళకు పెట్టుకో ఆ కాటుక ద్వారా కూడా వశీకరణం చేసుకోవచ్చు. అలాగే మనం తాగేటటువంటి నీటి ద్వారా వశీకరణం చేసుకోవచ్చు. అలాగే మనం తినేటటువంటి భోజనం ద్వారా వశీకరణం చేసుకోవచ్చు. అలాగే మనం వాడేటటువంటి బట్టలు కానివ్వండి, దుస్తులు, బట్టలు, లేదంటే మనం వాడేటటువంటి దువ్వెన కానివ్వండి, దీని ద్వారా వశీకరణ చేసుకోవచ్చు. ఇలా వశీకరణ ప్రయోగాలలో ఎన్నో రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. అది ఏదేమైనప్పటికీ ఫైనల్లీ రిజల్ట్ ఏంటంటే, భార్యాభర్తలు ఉన్నారు, భార్య నా మాట వినట్లేదు, భర్త నా మాట వినట్లేదు అని అన్నప్పుడు అది ధర్మబద్ధమైన కోరిక, ఒకరినొకరు అన్యోన్యంగా ఉండాలనడానికి ఇలాంటి ప్రయోగాలు అనేవి ఫలిస్తాయి తప్ప ఇంకా వేరే ఇతరితర స్త్రీ వ్యామోహము లేదంటే ఇతరితర వ్యామోహము అలాంటి దానికోసం ఇది ఎప్పటికీ ఫలించదమ్మా. కాబట్టి దీనిని గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి.
వశీకరణ అయితే ఉంది, జాతకంలో యోగం ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్గా అవుతుంది.
ఉంది, పర్ఫెక్ట్గా అవుతుందమ్మా.
పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళు కూడా ఉండాలి ముఖ్యంగా అది.
ఉండాలి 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 అదమ్మా. ఎందుకంటే చేసేవాడు ఎంత పర్ఫెక్ట్గా ఉంటే చేయించుకున్న వాడికి అంత తొందరగా రిజల్ట్ వస్తుంది.
అవును
చేసేవాడు పర్ఫెక్ట్గా లేరు అంటే నీ జీవితం ఇక ఆ డబ్బులన్నీ ధారపోతాయి.
అవును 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 అవును
చాలామంది చెప్తూ ఉంటారు, గురుగారు నేను చాలా మట్టుకు తిరిగానండి, ఎక్కడా నాకు పని కాలేదండి, అందరు డబ్బులు తీసుకున్నారు కానీ నేను అందరి దగ్గర మోసపోయాను, ఫైనల్గా మీ వీడియో చూసానండి అని చెప్పేసి చాలామంది ఫోన్ చేస్తారు.
అవును అవును.
కానీ నీ జాతకంలో యోగం ఉందా లేదా నేను చూసిన తర్వాత నీతో మాట్లాడతాను తప్ప, నీ జాతకంలో యోగం లేదు అంటే నువ్వు ఇంకా 10 మంది దగ్గర మోసపోవుడే తప్ప నీకు రిజల్ట్ అనేది ఎక్కడా కూడా రాకుండా ఉంటుంది.
మాట్లాడతారు. మీకు జాతకం చూసిన వెంటనే అర్థమైపోతుంది కదా గురుగారు, అవుతుందో లేదో వెంటనే చెప్పేస్తారు.
ఈజీగా జాతకం చూస్తే వెంటనే అది అవుతుందా లేదా, నీ జీవితం లేదా నువ్వు ఇతరుల వల్ల బాధపడుతున్నావా అది వెంటనే తెలిసిపోతుంది.
అంతే.
చాలామంది ఏం భ్రమలో ఉంటారంటే నా భార్యకు మందు పెట్టారు లేదా మా అమ్మకు మందు పెట్టారు ఇలా చెప్తారు తప్ప నిజంగా వాళ్ళిద్దరు కరెక్టే ఉంటారు.
అవును.
కానీ భర్త మైండ్లో ఏదో ఒకటి తిరుగుతూ ఉంటుంది, అనుమానము, ఆపదనో, ఏదో కలలు పడడమో, లేదా అబ్నార్మల్గా బిహేవ్ చేయడం. ఇవి ఇలా జరిగేసరికి నిజంగానే అంటే వాళ్ళ పరిస్థితులు బాగుంటాయి, ఇక్కడ వీళ్ళ సైకలాజికల్ ఫీలింగ్ మారిపోయేసరికి ఆ వాళ్ళకి పెట్టారా లేదా ఇతనికే పెట్టారా అనేది అనుమానంగా మారిపోతుంది. దాని ద్వారా పెట్టారా లేదా అనేటటువంటి జాతకం ద్వారా తెలిసిపోతుంది.
అవును. ఓకే గురు, చాలా పర్ఫెక్ట్గా క్లారిటీగా వివరించారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే.